బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై జరిగిన కత్తిదాడి వెనుక ఎలాంటి అండర్వరల్డ్ ముఠా హస్తం లేదని మహారాష్ట్ర హోంశాఖ సహాయ మంత్రి యోగేష్ కదం వివరణ ఇచ్చారు. దాడికి సంబంధించి అదుపులోకి తీసుకుని విడుదల చేసిన అనుమానితుడికి ఏ ముఠాతోనూ సంబంధం లేదని చెప్పారు. దుండగుడు దొంగతనం కోసమే సైఫ్ ఇంట్లోకి చొరబడినట్లు భావిస్తున్నట్లు యోగేష్ తెలిపారు. ఇంతకుముందు ఏ ముఠా అయినా తనను బెదిరించిందా అన్న విషయాలను సైఫ్ పోలీసుల దృష్టికి తేలేదని మంత్రి వివరించారు. ప్రాణహాని ఉందని సైఫ్ అలీఖాన్ భావిస్తే అదనపు భద్రత కోసం పోలీసులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. గురువారం రాత్రి బాంద్రాలోని తన 12వ అంతస్తులోని ఫ్లాట్లో సైఫ్పై ఓ దుండగుడు కత్తితో దాడి చేశాడు. దొంగతనానికి వచ్చి ఘాతుకానికి తెగబడినట్లు అనుమానిస్తున్నారు. నిందితుడి దృశ్యాలు సీసీటీవీలో చిక్కగా అతన్ని పోలి ఉన్న మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని తర్వాత వదిలేశారు. అసలైన నిందితుడి కోసం గాలిస్తున్నారు. కేసులో పోలీసులకు కీలక ఆధారాలు లభించాయని, అతి త్వరలో నేరస్తుణ్ణి అరెస్ట్ చేస్తామని సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పారు.